అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈనాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అనేసి ఎన్నో రకాల సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఆయుష్మాన్ భారత్ అనేటువంటి పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం తీసుకొస్తే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ సారు ఆ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ అనేది జరగనీయకుండా ఆయుష్మాన్ భారత్ పథకం కోసం వచ్చినటువంటి నిధులను దారి మళ్లింపు చేస్తున్నారు. కానీ చూడడానికి మాత్రం రేపు ప్రజలు ప్రశ్నిస్తే ఎలా అన్న ఉద్దేశంతో చూడడానికి మాత్రం ఈ విధంగా బస్తీ దవాఖానా అనేసి పెట్టి ఆయుష్మాన్ భారత్ అని చెప్తున్నారు. మరి బస్తీ దవాఖానా అని పెట్టినావు, బస్తీ దవాఖానాలో ఉండేటువంటి అన్ని రకాల ఫెసిలిటీస్ పెట్టావా? అదొకటి. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకి ఈ యొక్క బస్తీ దవాఖానా ఆయుష్మాన్ భారత్ పథకం కింద నరేంద్ర మోదీ గారు మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈ భారతదేశ ప్రజలందరి కోసం కూడా తీసుకొచ్చారని మీరు తెలియజేస్తున్నారా? మరి వాళ్ళకి సంబంధించినటువంటి పాపం పేదవాళ్ళకి ఇవాళ రేపు చాలా రకాలుగా జబ్బులు వస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఖర్చు పెట్టుకునేటువంటి స్తోమత ఉండదు. అంత స్తోమత లేదు అన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 5 లక్షల రూపాయల వరకు కూడా ఇన్సూరెన్స్ కింద 5 లక్షల రూపాయలు వాళ్ళు ఏ ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా కూడా 5 లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా చూపించుకునే విధంగా ఈ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని తీసుకొస్తే, ఈనాడు ఏదో మమ అనిపించడం కోసం అనేసి నువ్వు అక్కడక్కడ బస్తీ దవాఖానాలని పెట్టినవే, మరి అవి ఎంతవరకు నడుస్తున్నాయి? సరే నువ్వు పెట్టినవు, అది నువ్వు ఎంతవరకు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నావు? ప్రజలకి ఎంతమందికి తెలుస్తుంది ఆయుష్మాన్ భారత్ నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రతి ఒక్క పేదోడికి అందుబాటులో ఉండే విధంగా ఆయుష్మాన్ భారత్ పథకం తీసుకొచ్చిండ్రు. దాన్ని ఈనాడు బస్తీ దవాఖానా పేరుతో పెట్టినా కూడా అది ఎంతవరకు కూడా ప్రజలకు తెలియట్లేదు, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు. అది ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి వారి స్టాఫ్ ని ఏమాత్రం పెట్టినావు, అక్కడ ఏ రకంగా టెస్టులు నడుస్తున్నాయి, మరి ఏమేమి టెస్టులు చేస్తున్నావు, అది ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉంది అనే విషయాన్ని నువ్వు ఎంతవరకు తెలియజేస్తున్నావు? మరి ఇక మా మేడ్చల్ నియోజకవర్గానికి వస్తే మా మంత్రి మల్లారెడ్డి సారు అన్ని బిల్డప్ ఇవ్వడమే తప్ప ఏ ఒక్కటి కూడా నిజంగా నిజాయితీగా పేద ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు ఈ రోజు వరకు కూడా మరి ఆయన చేసింది ఏది లేదు.
అన్నీ కూడా పై పై మాటలే. నేను పేదోడికి డబల్ బెడ్రూమ్లు ఇస్తా, నేను పేదోడికి నిరుద్యోగ భృతి ఇస్తా, నేను పేదోడికి అన్నీ చేస్తా, ఇగో పేదోడికి దవాఖానా పెట్టినా అని. మరి ఆ దవాఖానా ఎంతవరకు నడుస్తుంది అనేది చూసుకుంటున్నావా మల్లారెడ్డి సారు? నీ పని నువ్వు చేసుకుండు కాదు, నేషనల్ నుంచి ఇచ్చినటువంటి, సెంట్రల్ నుంచి వచ్చినటువంటి పథకాలని కనీసం పేద ప్రజలకి ఇంప్లిమెంట్ చేయడం నేర్చుకో. పేద ప్రజల కోసము, బడుగు బలహీన వర్గాల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని మీకు చేతనైతే ఆ 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ని పేదవారికి అందుబాటులో తీసుకురండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయండి. అది ఎందుకు చేయరు అంటే, అది తీసుకొస్తే నరేంద్ర మోదీ గారికి పేరు వస్తుంది, రేపు భారతీయ జనతా పార్టీ కనబడుతుంది, మళ్ళీ అది కనబడితే మేము ఎక్కడ కనబడకుండా పోతామో రేపు ఎలక్షన్స్ లో అన్న ఉద్దేశంతో మీరు ఏ మాత్రం కూడా నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ నుంచి ఈ ఆయుష్మాన్ భారత్ పథకం వస్తుందన్న విషయం ఏ మాత్రం కూడా తెలియజేయడం లేదు. మరి మీరు తెలియజేసినా చేయకపోయినా ప్రజలందరికీ తెలుసు, నరేంద్ర మోదీ గారు మహిళలకి, యువతి యువకులకు, ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో అన్ని రకాల సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు అన్న ఉద్దేశము అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈనాడు ఆయుష్మాన్ భారత్ కూడా తీసుకొచ్చారు. కాకపోతే వీళ్ళు దీన్ని ఈనాడు బస్తీ దవాఖానా పేరుతోటి నిధులు మళ్లింపు చేస్తున్నారనే విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు అనేది తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.